నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం మన్నెవారిపల్లి వద్ద ఎస్ఎల్బీసీ టన్నెల్ 1 ప్రాంతంలో హెలిబోన్ ఏరియల్ ఎలక్ట్రోమాగ్నెటిక్స్ సర్వేను ప్రారంభం చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ సర్వే ద్వారా భూగర్భ స్థితిగతులు, రాతి నిర్మాణం, నీటి ప్రవాహాలను 800 నుండి 1000 మీటర్ల లోతుల్లో ఆధునిక సాంకేతికత గుర్తించామన్నారు. 2 దశాబ్దాలుగా నిలిచిపోయిన శ్రీశైలం ఎడమగట్టు కాలువ ప్రాజెక్టుకు మా ప్రభుత్వం తిరిగి చేపట్టి ఎదురైన సాంకేతిక సవాళ్లను అధిగమిస్తూ ముందుకు వెళ్తుందన్నారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అమెరికాకు వెళ్లి టన్నెల్ బోరింగ్ యంత్రాంగాన్ని తెప్పించానని, గత ప్రభుత్వాలు ఈ ప్రాజెక్టును నిర్లక్ష్యం చేయకపోతే ఇదే పనులు చాలా కాలం క్రితం అయ్యేవన్నారు. ఎస్ఎల్బీసీ పూర్తి అయితే 30 లక్షల మందికి తాగునీరు, 3 లక్షల ఎకరాలకు గ్రావిటీ ద్వారా సాగునీరు అందే అవకాశం ఉందన్నారు. దీనివల్ల విద్యుత్ ఖర్చులు గణనీయంగా తగ్గి ప్రభుత్వానికి భారీ ఆదాయం లభిస్తుందన్నారు. మూసీ నది శుద్ధీకరణతో నల్గొండకు శాశ్వత నీటి పరిష్కారం లభిస్తుందన్నారు. ఈ ప్రాజెక్టు ప్రపంచంలోని అతిపెద్ద టన్నెల్ ప్రాజెక్టులలో ఒకటని, ఎన్ని అడ్డంకులు వచ్చినా తొలగించుకుంటూ దీన్ని పూర్తి చేయాలన్నది ప్రభుత్వ దృఢ సంకల్పమన్నారు. నిధుల విషయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా గ్రీన్ ఛానల్ ద్వారా అందుబాటులోకి తెస్తామన్నారు. పునరావాస ప్యాకేజీలను డిసెంబర్ 31 నాటికి పూర్తి చేస్తామని, భూములు కోల్పోయిన వారికి నష్టం జరగకుండా పూర్తి సహాయం అందిస్తామని మంత్రి తెలిపారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత నీ SLBC టనల్ ప్రాజెక్టు నల్గొండ జిల్లా ఫ్లోరైడ్ భూత నుంచి రక్షించే ప్రాజెక్టు, అది ఎప్పుడు నువ్వు మాట్లాడతావు పదేళ్ళకెళ్ళి. దాంతోపాటు బ్రాహ్మణ వెలువల ప్రాజెక్టు అది 80% పూర్తయింది, దాని గురించి మాట్లాడతావు. ఎమ్మడే మీ జిల్లా మంత్రి, ఇరిగేషన్ మంత్రి పెద్దలు గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, మీరు వెంటనే పూర్తి చేసుకోండి అని చెప్పి ఎప్పుడు చెప్తాం. అమ్మాయినా అడగనే అన్నం పెట్టదని నేను అడగలే వారిని, కొద్దిగా సెట్ అయినాక అడుగుదాం ఎస్ఎల్బిసి గురించి అని. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారే నల్గొండ జిల్లా ఫ్లోరైడ్ సమస్య వారికి తెలుసు కాబట్టి వారు వెంటనే ఎంత ఖర్చైనా సరే ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పి ఇరిగేషన్ శాఖ మంత్రి గారికి మాకు చెప్పి ఈ రోజు పనులు మొదలు పెట్టించినాం. నన్ను అమెరికా కూడా పంపించి అక్కడికి వెళ్ళి బేరింగ్ కూడా త్వరగా ఏర్పాటు చేసి అమెరికా బేరింగ్ కూడా వాళ్ళకి కట్టవలసిన డబ్బులు కట్టి దాన్ని కూడా బేరింగ్ తీసుకురావడం, ఇక్కడ 18 మీటర్ల పని కూడా ఇటు సైడ్కి వెళ్ళి టనల్ వన్కి వెళ్ళి స్టార్ట్ అయింది. నాకు నిజంగా నా జీవితం ధన్యమైనట్టే అనిపిస్తుంది. ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఇదే జిల్లాకు ఇరిగేషన్ మంత్రిగా ఉండడం, వారు ఎప్పుడు చూసినా దీని గురించి ఆలోచిస్తూ, మీరు చూసి రెండేళ్లలో ఒక 20-30 సార్లు ఈ ప్రాజెక్టు గురించి రివ్యూ చేసినంటే మామూలు విషయం కాదు. ఒక ముఖ్యమంత్రిగా ఎన్నో సమస్యలు ఉంటాయి. దీనికి తోడు పైకెళ్ళి మాకు 1 కోటి మంది వడిదాలు వదిలిపెట్టే స్వచ్ఛమైన తెలంగాణ నది, తెలంగాణలో పుట్టి తెలంగాణలోనే కలిసిపోయే మూసీ నది వికారాబాద్ అనంతగిరి కొండల్లో వచ్చి నేరేడు జలాల్లో కృష్ణాలో కలిసిపోతుంది. ఒకప్పుడు అది తాగునీరు 1.5 లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చే ప్రాజెక్టు. అది రాజునాను ఆ ఇండస్ట్రీస్ వేస్టేజ్ కానీ ఎస్టీపీ లేక ఇవాళ నల్గొండలో కిందికెళ్ళి ఆ బాధ, పైకెళ్ళి మూసి బాధతో బాధపడుతుంటే దానికి కూడా ఎంత ఖర్చు అయినా సరే చేస్తామంటే దాని మీద కూడా పని లేని వాళ్ళు, పనికిరాని వాళ్ళు 10 ఏళ్ళు పాలించి కనీసం పేదవాని ఆరోగ్యం గురించి పట్టించుకోలేదు, పేదవాడు తినడానికి సంబంధించిన రేషన్ కార్డు పట్టించుకొని పనికిరాని వాళ్ళు ఇవాళ మా ముఖ్యమంత్రి గారు చూసి మేము గర్వపడుతున్నాం. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా వారికి మా నల్గొండ జిల్లా 30 లక్షల మంది ప్రాణాలు కాపాడుతూ శాశ్వత పరిష్కారంగా ఈ సొరంగాన్ని పూర్తి చేయడానికి కంకణం కట్టుకున్నందుకు, ఎన్ని డబ్బులైనా ఇస్తానందుకు, దాంతోపాటు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారికి పరిచయం ఉన్న వాళ్ళ ఆర్మీకి గతంలో ఈఎన్సీగా ఉన్న పరీక్ష మెహ్రా కానీ జిల్లా ప్రజలకు మరొకసారి ప్రాణం పోసినట్టే లెక్క. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.